ఏపీలో Scrub Typhus అనే ఒక వ్యాధి కలకలం సృష్టిస్తుంది. దాదాపు ఇరవై ఆరు జిల్లాల్లో ఈ వ్యాధి అనేది ఎక్కువగా నమోదయ్యి చాలా మందికి కూడా పాజిటివ్ వచ్చి రావడం జరిగింది. అయితే దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రస్తుతానికి ఏవైతే జిల్లాల్లో అధికంగా ఈ ఈ వ్యాధి ఏదైతే ఉందో Scrub Typhus అనే వ్యాధి, ఈ వ్యాధి పైన కూడా నిర్మూలన చేపట్టాలని కూడా అక్కడ ఉన్నటువంటి వైద్య అధికారులకు ఇప్పటికే సూచనలు జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఈ Scrub Typhus అనే వ్యాధి ఏదైతే ఉందో అది నార్మల్గా ఒక చిన్న పురుగు వల్ల వస్తుందని అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ చిన్న పురుగు ఏదైతే ఉందో అది కుట్టడం వల్ల అది ఒక బ్యాక్టీరియా పరమైనటువంటి పురుగుగా గుర్తించడం జరిగింది. ఆ పురుగు అనేది మనిషి శరీరం పైన కుట్టడం వలన ఒక చిన్న నల్లని దద్దులాగా వచ్చి దాని తర్వాత విపరీతమైన జ్వరం, తలనొప్పి, కీళ్ళ నొప్పులు, అలాగే ఒళ్ళు నొప్పులు రావడంతో పాటు తలనొప్పి అధికంగా రావడంతో పాటు అదే మనిషి అనేవాడు ఆ తీవ్రంగా జ్వరంతో బాధపడుతూ కూడా నీరసంగా అయిపోయిన పరిస్థితుల్లో తను చనిపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుందని కూడా అధికారు వైద్య అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే జిల్లాలలో ఇరవై ఆరు జిల్లాలలో ఈ పాజిటివ్ వచ్చిందో అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా అక్కడ ఉన్న పరిసరాలు పరిసరాలు ఏవైతే ఉంటాయో కూడా అవి కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని కూడా అధికారులు వాళ్ళకి సూచిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ వ్యాధి అనేది అంత ప్రమాదకరంగా లేకపోయినప్పటికీ కూడా ఒకవేళ మనిషికి ఇది కుట్టిన తర్వాత పాజిటివ్ వచ్చినట్లయితే త్వర త్వరగా హాస్పిటల్కి వెళ్ళి దీనికి వైద్యం చేసుకోవాలని కూడా అధికారుల చేత చెప్ చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాంట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా వైద్య అధికారులు క్యాంపులు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ఆ పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలని, లేకపోతే ఈ వ్యాధి వచ్చిన తర్వాత అప్రమత్తమై ఒకవేళ జ్వరం కానీ తీవ్ర తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఉన్నట్లయితే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాల్సిందిగా అయితే అక్కడున్న ప్రజలకైతే సూచిస్తున్న పరిస్థితి. ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి వైద్య అధికారులు కూడా గ్రామాల్లో కావచ్చు, అటు మున్సిపాలిటీ ఏరియాల్లో కావచ్చు, ఈ వ్యాధి విజృంభిస్తున్న సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేస్తూ కూడా వ్యక్తిగత పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. ఈ వ్యాధి వచ్చినప్పుడు కూడా వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉన్నట్లయితే, పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉన్నట్లయితే ఈ వ్యాధి సోకకుండా ఉంటది అని కూడా వైద్య అధికారులు చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఆ ఈ వ్యాధి వ్యాపించిన జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలలో కూడా వైద్య అధికారులు నియమించడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడికి వెళ్ళినటువంటి వైద్య అధికారులు కూడా అక్కడ ఏ ఈ జ్వరం వ్యాపించిన ఆ తీరును చూసిన తర్వాత కూడా అక్కడ పరిసరాలన్నీ శుభ్రంగా ఉన్నాయా లేదా అని కూడా వాళ్ళ అక్కడున్న ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఇది ఏదైతే సీజనల్ వ్యాధిగా గుర్తించడం జరిగింది. మనకు వర్షాకాలంలో ఎలాగైతే జ్వరాలు కావచ్చు, వాళ్ళు మలేరియా సంబంధించినటువంటి జ్వరాలు అధికంగా వస్తూ ఉంటాయో, ఇది చలికాలంలో ఎక్కువగా ఆగస్టు నుంచి జనవరి వరకు మనకు చలికాలం ఉంటుంది కాబట్టి ఈ చలికాల సమయంలో కూడా ఇది అనేది స్కిన్కు సంబంధించింది కాబట్టి అధికంగా వస్తూ ఉంటుంది. సీజనల్ వ్యాధిగా గుర్తించి ప్రజలంతా కూడా వ్యక్తిగత పరిశుభ్రతను పాటించాల్సిందిగా అయితే వైద్య అధికారులు ఇప్పటి వరకు ఇరవై ఆరు జిల్లాల ఉన్న ప్రజలను కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. కెమెరామెన్ అరవింద్తో Nagavani, Hit T V, Jubilee Hills.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.